హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన వాళ్ళు చెప్తారుగా ola uber క్యాబ్ నడిపిస్తే Hyderabad లో ఫుల్ డబ్బులు సంపాదిస్తారని. ఒకసారి చూపిస్తా చూడండి, మీకు అర్థమవుతుంది. ఏవో కట్టలు కట్టలు వస్తున్నాయి అన్నట్టు చెప్తారు. ఓ 4000 చేస్తున్నాం, 5000 చేస్తున్నాం. ఓపెన్ చేస్తున్నారు. ఓలాలో ఒక్క బుకింగ్ లేదు, ఊబర్లా ఒక్క బుకింగ్ కూడా లేదు, ర్యాపిడోలా ఒక్క బుకింగ్ కొట్టిన. 6 గంటలకు లేచి ఆన్ చేస్తే 7 గంటలకు 7:25కు ఒక బుకింగ్ కంప్లీట్ చేసిన. ఎంత వచ్చింది? 18 కిలోమీటర్లకు 205 రూపాయలు వచ్చింది. 7:25కి అయిపోయింది బుకింగ్. మళ్ళీ ఇంతవరకు ola uber ఒక్క బుకింగ్ కూడా రావట్లే. గండి మైసమ్మ కాడ ఉన్నా. ఎన్ని గంటలు అవుతుంది చూడండి మీరే. ఇంకా చెప్తారు మన వాళ్ళేమో, ఏ ఇన్ని పైసలు వస్తున్నాయి, ఏది పైసలు, ఏది సంపాదన, అంతా ఉత్తిదే డొల్లా, ఏం లేదు.